కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Bro, తాడేపల్లిగూడెంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది బ్రో?
100కి 100% బొలిశెట్టి శ్రీనివాస్ గారే గెలుస్తారండి. ఎందుకంటే ఆయన చేస్తున్న లాస్ట్ 10 ఆయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా తాడేపల్లిగూడెం డెవలప్మెంట్ కోసం ఆయన చాలా కృషి చేశారండి. ఏ అవసరం ఉన్నా సరే మనం వెళ్ళినా పర్సనల్గా ఆయన వెళ్ళి మనకి సాయం కావాలన్నా వెంటనే చేసి పెట్టేవారు.
అవునా?
ఫర్ ఎగ్జాంపుల్ మా అక్క వాళ్ళు యూఎస్లో ఉంటారు. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కోసం ఒకసారి నేను వెళ్తే 5 నిమిషాలు పనిచేసి పెట్టి పంపించారు. ఏ పనైనా మనం ఆయన దగ్గరికి వెళ్ళినా, ఇంటికి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా 10 నిమిషాలు చేసి పెట్టి పంపించే మనస్తత్వం అయిందండి ఆయన.
ఓకే.
ఆయన ఆదరించే ప్రజలను చూపించేది కానీ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఆయన ఉన్న విధానం కానీ అన్నీ కూడా ఆయన గెలిచే అవకాశాలు మటుకు బాగా ఎక్కువగా కనబడుతున్నాయండి.
ఓకే. సో ఈ రాష్ట్రంలో ఎవరు వస్తారంటారు?
తప్పకుండా కూటమి గెలుస్తుందండి.
కారణం సార్?
కారణం అంటే ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు అలాంటివండి. ఇప్పుడు మీరే చూస్తున్నారు, చెత్త ఎక్కడ పడితే అక్కడ అలా ఉంటుంది. ఈ గూడెం పరిస్థితి చూస్తే ఎక్కడ చూసినా దుమ్మేనండి, దుమ్మే, దుమ్ము, దోమలు, పరిశుభ్రత లేకపోవడం, ఏ పని అవ్వకపోవడం, రోడ్లన్నీ చిందరవందరగా ఉండడం. ఏ రోడ్డు చూసినా సరే ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్న రోడ్లో ఇక్కడ నుంచి రోడ్డు చివరికి వెళ్ళాలంటే కనీసం 10 నుంచి 15 నిమిషాలు పడుతుందండి. 500 మీటర్ల రోడ్డు. రోడ్లు ఏమీ బాగోలేవు అసలు. ఇప్పుడు మీరే ఇక్కడ నుంచి భీమవరం ప్రయాణం చేయండి. ఆ భీమవరం ప్రయాణం చేసేదాన్ని నేను 2 సంవత్సరాలు బ్యాంకులో పనిచేశాను. అక్కడ ఆ పని చేసిన 3 నెలలు ఇంటికి వస్తే 101 జ్వరం వచ్చేసాడండి నాకు. మళ్ళీ పొద్దున్న 7ంటికి వెళ్ళాలి, 3 గంటలు పట్టేదండి భీమవరం యాత్రకి. ఆ బస్సు నిండా జనమే. ఆ గర్భిణీ స్త్రీలు కానీ, హాస్పిటల్కి భీమవరం హాస్పిటల్కి వెళ్ళే వ్యక్తులు కానీ అందరూ నుంచి వెళ్ళేవారు. ఎవడు పడిపోతాడో తెలియదు బస్సులో కూడా. అలా ఉందండి పరిస్థితి. ఏది డెవలప్మెంట్ లేదు అసలు. మొత్తం ఎక్కడికక్కడ అయిపోయింది. చూడండి మీ చెత్త చూడండి అలా ఉంది. ఇది ప్రధానమైన రహదారి, ఇది మా ఇంపార్టెంట్ పీపుల్ ఉన్నాయి. ఆ చెత్త ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. రోడ్లు లేరు, ఎక్కడ పరిశుభ్రత లేదు, ఏది ఎక్కడ కనపడుతుంది. ఎప్పుడో మాణిక్యాలరావు గారు వేసిన సిమెంట్ రోడ్లే ఇంకా గూడెంలో కనపడుతున్నాయి. ఆయన అన్ని రోడ్లు వేసారు. మొత్తం తాడేపల్లిగూడెంలో ఉన్న 33 వార్డుల రోడ్లు, ప్రతి వార్డులోని రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు చేసి వెళ్ళాడు ఆయన. ఈ రోజు ఆ రోడ్లన్నీ నాశనం అయిపోయి కానీ మళ్ళీ రిపేర్ కూడా చేయట్లేదండి. ప్యాచ్ వర్క్లు ఏంటండి, మెయిన్ పత్తిపాడు నుంచి బాదంపూడి దాకా వెళ్ళాలంటేనే మీకు గంట సేపు పడుతుంది టైము. ఎక్కడ రోడ్లు ఎక్కడ వేసారండి? ఓన్ డెవలప్మెంట్ ఎక్కర్లా. భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏ జిల్లాకైనా సరే రహదారులు బాగుంటే, రవాణా వ్యవస్థ బాగుంటే ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది.
మీరు బాగా చదువుకున్నట్టున్నారు.
అవునండి.
ఏం చదువుకున్నారు?
నేను బీ స్కూల్లో ఎంబీఏ చేశానండి.
మీరు మీకు అన్నీ తెలుసు, కానీ పేదవాళ్ళకి ఏం తెలియట్లేదే. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు సంక్షేమ పథకాలు, అవి చాలు అనుకుంటున్నట్టున్నారుగా.
కష్టపడ్డ వ్యక్తిత్వం పోయిందండి అందరికీ. నెలకు ఒక 500 వస్తుంది, బియ్యం వస్తుంది ఉచితంగా, తినేసి అలాగే ఉంటున్నారు. అదే మీకు పనికి ఆహార పథకం ప్రవేశపెట్టండి. ఇదివరకు మనకే ఉన్నాయి సంవత్సరాల్లో ఒక I think నెలకు ఒక 8 రోజులు, సంవత్సరానికి 40 రోజులు ఉండేవి. పనికి ఆహారం పథకం రోడ్లు వేయించండి.
కరోనా టైంలో అందరినీ పడుకోబెట్టారు, కానీ తెలంగాణలో కేసీఆర్ ప్రతి రోడ్లు వేయించాడండి ఆయన. తెలంగాణలో ప్రతి రోడ్లు వేయించాడు ఆయన. కరోనా టైంలో ఆయన ఏం పడుకోబెట్టలేదు అందరినీ. పనికి ఆహార పథకం ప్రవేశపెట్టాలి. ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నారు దేనికండి? నేను కష్టపడుతున్నాను, మా వైఫ్ కష్టపడుతుంది, పిల్లల ఫీజులు మేము కట్టుకోలేమా? డెవలప్మెంట్ చేయించండి. లేనివాడికి ఉద్యోగం లేనివాడు.
ఇప్పుడు కూటమి కూడా జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా. అంటే ఎక్కువగా 3000 ఇచ్చే చోట 4000, 5000 ఇచ్చే చోట 10,000, 15,000 ఇచ్చే చోట 20,000. ఎట్లా సాధ్యం అండి అది?
అది గత ప్రభుత్వం చేసిన తప్పిదాలండి. గత ప్రభుత్వం డబ్బులకి అలవాటు చేసింది మనుషుల్ని. పనికి అలవాటు చేసి ఉంటే కనుక డబ్బులు తీసుకోరు. పనికి అలవాటు పడినవాడు ఎవడు కూడా పని చేస్తాడు. డబ్బులకి అలవాటు పడినవాడు ఏం చేస్తాడండి? వాళ్ళు ఎన్ని చెప్పినా మంచి చెప్పినా సరే వింటలేదు జనాలు, ఎవరూ వింటలే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ 75 ఏళ్ళు వచ్చి 40 ఏళ్ళు వచ్చి ఆయన స్టార్ట్అప్ అనుకుని ఈయన రాజకీయం మొత్తం వదులుకుని అందరికీ ప్రజలకి చెప్పేది ఏంటి? మేము పని చదివిస్తాం, ఉద్యోగాలు చదివిస్తాం అని చెప్తున్నారు.
ఎవరు సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ఎవరు గెలిచే పరిస్థితి అట్లా తయారైంది,
లేదండి. అలా అయిపోయింది మైండ్ సెట్, అలా ట్యూన్ చేశారండి. డబ్బులు ఇచ్చండి, డబ్బులు ఇచ్చండి, డబ్బులు ఇచ్చండి, దేనికంటే డబ్బులు? నేను ఒకటే చెప్తున్నాను,
ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చే వాళ్ళందరూ ఇంత ఇస్తుంటే రాష్ట్రం ఆర్థికంగా ఇప్పటికే అప్పుల్లో పోతే మరి కూటమి వచ్చినా కానీ ఎలా ఇవ్వగలరు అంటున్నా.
అదే సార్, అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళకి పనికి ఎక్కువ అవకాశాలు కల్పించాలండి, డెవలప్మెంట్ కల్పించాలి. డెవలప్మెంట్ ప్రతి ఏరియాలోనూ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఉన్న కోస్టల్ ఏరియా మొత్తం కూడా, ఈ నావీకి సంబంధించిన ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ ఎక్కువ తెప్పించాలి.
ఓకే, సృష్టించాలి అంటారు.
మచిలీపట్నం పోర్ట్ ఏరియా మచిలీపట్నం ఏరియా ఉంది, అదే మంచి పోర్ట్ ఏరియా అండి. అది కాకినాడ పోర్ట్ ఏరియా ఉంది, వైజాగ్ పోర్ట్ ఏరియా ఉంది. ఈ లెవెల్లో మొత్తం 4-5 ఎయిర్పోర్ట్లు ఉన్నాయండి. కంపెనీలు ఎక్కువ తెచ్చి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పించారనుకోండి, పని ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం అందరం అక్కడికి వెళ్తున్నాం. నేను హైదరాబాద్ వెళ్ళి ఎంబీఏ చేస్తున్నా, మా వైఫ్ హైదరాబాద్ వెళ్ళి వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరినీ ఇక్కడికే రప్పించండి. 4 కంపెనీలు పెడితే ఎందుకు రావు? పోర్ట్ ఏరియా లేదా మనకి, విమానాశ్రయాలు లేవా? అన్నీ ఉన్నాయి మన దగ్గర. తెలంగాణలో ఏం లేని తెలంగాణలోనూ బంగారం పండించారు మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసారు పనులు ఏం లేక.
ఓకే, గుడ్ అండి. అమ్మా మీరమ్మా?
Yeah, I accept with my husband obviously. ఖచ్చితంగా మనకి సపోర్ట్ కావాలి, డెవలప్మెంట్ కావాలి అంటే కూటమే గెలవాలి.
రైట్. అంత ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా లేదంటారా? అంతా అందరూ బాగానే లేరంటారా మీరు?
లేదండి, గత 5 సంవత్సరాలు గురించి పోలిస్తే రాష్ట్రం మనం విడిపోయిన దగ్గర నుంచి వ్యాపారాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో చాలా పడిపోయాయండి కిందకి. ప్రతి ఒక్కరు ప్రతి వ్యవస్థ ఎరువులు సంబంధించిన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానీ, వాళ్ళకి ఇచ్చే అవసరాలు ట్రాక్టర్స్, ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, మెకానికల్ ఫీల్డ్ కానీ అన్నీ డౌన్ఫాల్ అయిపోయాయండి. ఇప్పుడు గత సంవత్సరంలో ఇప్పుడు ఎప్పుడన్నా మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఒక వ్యాపార సంస్థ 80 కోట్లు 100 కోట్లు టర్న్ ఓవర్ చేసే వ్యవస్థలు కూడా ఈ రోజు కోటి రూపాయలకి పడిపోయాయండి.
మీరు ఎవరైనా ఉదాహరణ చూసారా?
ఉదాహరణ నేను బ్యాంక్ ఎంప్లాయీ సార్, నా దగ్గర బోల్డ్ మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ వస్తారు.
చెప్పండి, ఏదైనా మీరు చూసింది చెప్పండి.
ఎగ్జాంపుల్గా ఇక్కడ మన ఊళ్ళోనే ట్రాక్టర్ షోరూమ్స్ బోర్డు ఉన్నాయండి. ఈ వరకు నేను బ్యాంక్లో వర్క్ చేస్తున్నప్పుడు 10కి పైగా ట్రాక్టర్ షోరూమ్స్ ఉండేవి. ఇప్పుడు అవన్నీ పడిపోయినాయి. ఓన్లీ స్పేర్ పార్ట్లు అమ్ముకుంటున్నారు అంతే. కొత్త వెహికల్స్ ఇచ్చేది ఏం లేదండి. ఆ వెహికల్స్కి ఇవ్వాల్సిన సబ్సిడీలన్నీ కూడా ఉచితంగా వేరే వాళ్ళకి, సంపాదన లేని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు రైతుకు ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలి, వాడికి
నువ్వు చెప్పు చెప్పు.
రైతులకి ఏమైనా వస్తువులు కొనుక్కోవాలంటే సబ్సిడీలు కావాలి కదండి. ఒక 10,000 ఇచ్చేస్తే అతను ఏం కొనుక్కోగలుగుతాడు?
వ్యాపారం ఎట్లా దెబ్బతిన్నది అనేది ఒక ఉదాహరణ చెప్పండి అంటున్నా.
ఉదాహరణకి ఏం లేదు సార్, అందరికీ ఉచితంగా డబ్బులు ఇవ్వడం వల్ల అవసరమైన వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా, కష్టపడేవాడికి డబ్బులు సాయం చేయట్లా. వాడు సాయం చేయకపోవడం వల్ల ఏమవుతుంది, వాడి వ్యాపారం పడిపోతుంది. వాడికి ట్యాక్సీలు కట్టి కట్టి ఎంత కడతాడండి?
ప్రసాద్ గారు, ఈ రాష్ట్రంలో మనుషుల తలసరి ఆదాయం పెరుగుతుందా తగ్గుతుందా?
మనుషుల ఆదాయం తగ్గిపోతుందండి రోజు రోజుకి. తలసరి ఆదాయం ఎక్కడ పెరగట్లేదండి. ఎందువల్ల అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను. నేను బ్యాంకులో చేరినప్పుడు ఒక వ్యాపార సంస్థ, మన తాడేపల్లిగూడెంలోనే ఉన్న ఒక వ్యాపార సంస్థ 40 నుంచి 50 కోట్లు సంవత్సర టర్న్ ఓవర్ చేసేవారండి. వార్షిక టర్న్ ఓవర్ 40 నుంచి 50 కోట్లు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు బ్యాలెన్స్ షీట్ తీస్తే 35 లక్షలకు ఉందండి.
బా,
అంత దారుణంగా పడిపోయిందండి వాళ్ళ, అంత దారుణంగా పడిపోయింది. ఒక్క స్పేర్ పార్ట్లు అమ్ముకుని బతుకుతున్నారు వాళ్ళు. ఇంక ఏ ఆదాయం లేదు. నూతన వస్తువుల్ని ప్రజలకు అందించేదానికి ఏమీ లేదు. అంత దారుణంగా పడిపోయింది.
ఓకే,
100 నుంచి 90% దాకా వాళ్ళ ఆదాయం పడిపోయింది.
అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరి జీవితాలు అట్లే ఉన్నాయి,
50 కోట్లు అలాగే ఉన్నాయి సార్. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, నేను రెగ్యులర్గా అందరినీ చూస్తాను కాబట్టి.
Okay okay, right, thank you.